విమానంలో నలుగురు పోతున్నారు నలుగురులో ఒక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న రెండోగా ఆయన చంద్రబాబు నాయుడు మూడోగా ఆయన కల్వకుంట్ చంద్రశేఖర్ రావు నాలుగోడు చిన్నప్పుడుతో స్కూల్ పోయే పిల్లగాడు విమానం గాలికేది బాగా ముందుకుపోయాక అది ఖరాబ్ అయింది ఇక దూకాల్సిన పరిస్థితి వచ్చింది చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ నేను అమరావతి కట్టుకునేది ఉన్నది ప్రజలకు చాలా అవసరం ఉన్నది నా అవసరం నేను లేకపోతే మా రాష్ట్రం దెబ్బతింటుంది పోలవరం కట్టాలే మూడే ప్యారాచూట్లు ఉన్నాయి దాంట్లో మొదటి పారాచూట్ ఆయన తీసుకొని కట్టుకొని దూకిండు ఎందుకంటే అమరావతిలో నా అవసరం ఉంది ఇప్పుడు నేనేమన్నా అయితే ఆంధ్రులు నష్టపోతారని ఆయన దూకిండు ఆయన దూకిన తర్వాత కేసర్ అరే ఏం రాబోయ్ నేను థర్డ్ ఫ్రంట్ పెట్టేది ఉన్నది దేశం అంతా చేసేది ఉన్నది నేను కూడా దూకుతాను ఆయన కూడా తీసుకొని దూకిండు ఇక మిగిలింది ఒక్కటి ఉత్తమన్న చిన్న యువకుడు అప్పుడు ఉత్తమనే చెప్పిండు ఈ దేశ భవిష్యత్తు నువ్వు యువకునివి ఎంతో ఎత్తుకు ఎదగాల్సినవి నేను దేశంలో భారతదేశం తరఫున సైన్యంలో పనిచేసిన ప్రాణాలకు తగించి పోరాడినోని ఈ జాతి గౌరవాన్ని దేశ గౌరవాన్ని నిలబెట్టినోని నువ్వు నువ్వు ఈ మిగిలిన పారాచూట్టు నువ్వు కట్టుకొని దుంకు సావైన మరణమైన వీర మరణమైన నేను తీసుకుంటా అని చెప్పిండు అప్పుడు ఆ పిల్లోడు నవ్వి లేదు సార్ మన ఇద్దరం రెండూనే మన ఇద్దరం కలిసి దుంకుదాం చెరువుకి కట్టుకోనని ఉత్తమాన్ని అడిగిన ఉన్నాయి మూడే కదా మరి ఈ రెండే ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి సార్ ఆ ముందు దుండా తాగిపోతాడు పూట తాగొద్దని చెప్పిన వాడు కట్టుకొని దుంటుంది నా స్కూల్ బ్యాగు పారా సూట్ రాదది అందుకే తాగిపోతాడు చెప్పిన పూట తాగొద్దని ఇదో మనకి ఇట్లా అదృష్టం కలిసి కల్పించిందని వాడు ఇవాళ రాష్ట్రంలో పరిపాలన కట్టుంది